ఇజ్రాయెల్ మిలిటరీ ఆదివారం నాడు యెమెన్పై పెద్ద ఎత్తున బాంబుల వర్షం కురిపించింది. యెమెన్కు చెందిన పోర్టులతో పాటు పవర్ ప్లాంట్లపై పెద్ద ఎత్తున బాంబు దాడులు చేసింది. బదులుగా హౌతీలు కూడా ఇజ్రాయెల్పై మిసైల్స్తో ప్రతిదాడులు చేశారు. ఇక ఇజ్రాయెల్కు గాజాకు మధ్య కాల్పుల ఒప్పందం కుదిరే దిశగా అడుగులు పడుతున్న నేపథ్యంలో యెమెన్కు చెందిన హౌతీ మిలిటెంట్లను దారికి తెచ్చుకోవాలనుకుంటోంది ఇజ్రాయెల్. ఇప్పటికే ఇజ్రాయెల్ ఇరాన్పై భీకర దాడులు చేసి ఇరాన్ మిలిటరీ పవర్ను బలహీనపరిచింది. మరోవైపు లెబనాన్లో హెజ్బుల్లాను కోలుకోలేని దెబ్బతీసింది. ఇక చివరిగా మిగిలింది యెమెన్కు చెందిన హౌతీలు. వీరిని కూడా దారికి తెచ్చుకోవటానికి పోర్టులతో పాటు పవర్ ప్లాంట్పై పెద్ద ఎత్తున బాంబుల వర్షం కురిపించింది. వివరాలు ప్రత్యేక కథనంలో తాజా పరిస్థితి తెలుసుకుందాం.
మధ్యప్రాచ్యంలో మరోమారు పరిస్థితులు తీవ్ర ఉద్రిక్తంగా మారాయి. ఆదివారం రాత్రి ఇజ్రాయెల్ యెమెన్లోని హౌతీలపై తీవ్రస్థాయిలో విరుచుకుపడింది. యెమెన్లోని పోర్టులతో పాటు విద్యుత్ ప్లాంట్లపై పెద్ద ఎత్తున బాంబుల వర్షం కురిపించింది. బదులుగా యెమెన్కు చెందిన మిలిటెంట్లు ఇజ్రాయెల్పై పెద్ద ఎత్తున మిసైల్స్తో దాడులు చేశారు. ఇజ్రాయెల్ మిలిటరీ హోదియాలోని రాస్ ఇసా, యాస్ సాలిప్ అనే పోర్టులపై పెద్ద ఎత్తున దాడులు సాగించింది. దీనికి బదులు హౌతీ మిలిటెంట్లు టెల్ అవీవ్పై పెద్ద ఎత్తున మిసైల్స్ను ప్రయోగించింది. ఇదిలా ఉండగా ఇజ్రాయెల్ మిలిటరీ హౌతీలు అదుపులో ఉన్న మూడు పోర్టులతో పాటు మూడు పవర్ ప్లాంట్లపై దాడులు చేసింది. దీనికి బదులుగా హౌతీలు కూడా ఇజ్రాయెల్ భూభాగంపై పెద్ద ఎత్తున మిసైల్స్తో దాడులు చేసి ప్రతీకారం తీర్చుకుంది. ఇజ్రాయెల్ మిలిటరీ ఆదివారం సాయంత్రం సముద్ర తీర ప్రాంతంలో ఉన్న రాస్ ఖాతిద్ పవర్ ప్లాంట్పై బాంబుల వర్షం కురిపించినట్టు ఇజ్రాయెల్ మిలిటరీ అధికారులు వెల్లడించారు. అయితే ఇజ్రాయెలీ మిలిటరీ దాడుల్లో ఎంతమంది చనిపోయారన్న సంఖ్య మాత్రం ఖచ్చితంగా తెలియడం లేదు. కాగా ఇజ్రాయెలీ మిలిటరీ ఒక నెల తర్వాత మొట్టమొదటిసారి ఆదివారం రాత్రి యెమెన్పై బాంబుల వర్షం కురిపించింది. అయితే హౌతీలు ప్రయోగించిన క్షిపణులను తమ ఎయిర్ డిఫెన్స్ సిస్టంతో అడ్డుకున్నామని ఇజ్రాయెల్ తెలిపింది. ఆదివారం రాత్రి నుంచి ఇజ్రాయెల్ యెమెన్లో జనాభా ఎక్కువ ఉన్న ప్రాంతాలపై దాడులు చేయడం మొదలుపెట్టింది. బదులుగా యెమెన్కు చెందిన హౌతీలు సోమవారం ఉదయం నుంచి ప్రతిదాడులు చేయడం మొదలుపెట్టారు. ఇజ్రాయెల్ మిలిటరీ అధికారుల సమాచారం ప్రకారం యెమెన్ నుంచి రెండు మిసైళ్లను తమ ఇంటర్సెప్టర్లు అడ్డుకున్నాయని తెలిపారు. హౌతీలు పెద్ద ఎత్తున మిసైల్స్ ప్రయోగించడంతో జెరూసలేంతో పాటు హెబ్రాన్, డెడ్ సీ వద్ద పెద్ద ఎత్తున సైరన్లు మోగాయి. వెంటనే ఎమర్జెన్సీ సర్వీసులను రంగంలోకి దింపారు. ఎవరికీ ఎలాంటి గాయాలు తగలలేదని ఇజ్రాయెల్ అధికారులు వివరించారు. ఇక హౌతీల వాదన విషయానికొస్తే పాలస్తీనాలోని గాజాకు చెందిన హమాస్ మిలిటెంట్లకు మద్దతుగానే తాము ఇజ్రాయెల్పై దాడులు చేస్తున్నామని తమ చర్యను సమర్థించుకున్నారు. అక్టోబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి ఇజ్రాయెల్ గాజాపై యుద్ధం మొదలుపెట్టిన తర్వాత నుంచి హౌతీ మిలిటెంట్లు గ్రూపులు ఎర్ర సముద్రం కారిడార్లో వాణిజ్య నౌకలతో పాటు ఇజ్రాయెల్ రాజధాని టెల్ అవీవ్పై దాడులు చేయడం మొదలుపెట్టింది. అయితే ఈ ఏడాది జనవరిలో హమాస్కు ఇజ్రాయెల్కు మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదిరిన తర్వాత హౌతీలు ఇజ్రాయెల్పై దాడుల జోరును తగ్గించారు. ఎప్పుడైతే అమెరికా యెమెన్పై మార్చి పదిహేనవ తేదీన దాడులు చేసి మూడు వందల మందిని చంపిన తర్వాత నుంచి హౌతీలు కూడా ప్రతిదాడులు మొదలుపెట్టారు. ఇక తాజాగా ఇజ్రాయెల్ యెమెన్పై కురిపించిన బాంబుల వర్షాన్ని హౌతీలు తేలికగా తీసుకున్నారు. ఇక మిడిల్ ఈస్ట్లో ఇజ్రాయెల్ గాజా మధ్య పేరుకే కాల్పుల ఒప్పందం కానీ వాస్తవానికి చూస్తే ఇజ్రాయెల్ మిలిటరీ రోజు గాజాపై దాడి చేస్తూనే పెను విధ్వంసం సృష్టిస్తోంది. ఇక మరోపక్క అమెరికా ఇరాన్ న్యూక్లియర్ ప్రోగ్రాంపై పెద్ద ఎత్తున బంకర్ బస్టర్ బాంబులతో దాడులు చేసి విధ్వంసం సృష్టించింది. ఇరాన్ తిరిగి అణ్వాయుధాలు తయారు గురించి అమెరికాతో చర్చలు జరపాలా వద్దా అనే మీమాంసలో పడింది. యెమెన్లో ఆదివారం నాడు ఇజ్రాయెల్ బాంబుల దాడుల గురించి హౌతీల అనుబంధ T V news Al Masirah T V Hodeidah port సిటీపై Israel bomb దాడులు కురిపించిందని వెల్లడించింది. అలాగే సబా న్యూస్ ఏజెన్సీ కూడా మూడు ఓడరేవులతో పాటు ఒక పవర్ స్టేషన్పై దాడులు చేసిందని తెలిపింది. ఇదిలా ఉండగా హౌతీల అధికార ప్రతినిధి అమీనా హయ్యన్ యెమెనీ మాట్లాడుతూ ఇజ్రాయెల్ యుద్ధ విమానాలను బలవంతంగా తరిమికొట్టామని చెప్పారు. దీనికి గాను స్థానికంగా తయారు చేసిన సర్ఫేస్ టు ఎయిర్ మిసైల్స్ను వినియోగించమన్నారు. దీంతో శత్రుదేశానికి చెందిన పైలట్ కంగారు పడ్డంతో పాటు ఇజ్రాయెల్ ఆపరేషన్ రూమ్ కూడా కన్ఫ్యూజన్లో పడిందని హౌతీలు ఎక్స్లో ఒక ప్రకటన వివరించారు. ఇదిలా ఉండగా యెమెన్ రాజధాని సనా నుంచి అందుతున్న సమాచారం ప్రకారం ఇజ్రాయెల్ హోదియా పోర్టుపై చేసిన దాడిని తేలికగా తీసుకుందని స్థానిక మీడియాలో పెద్ద ఎత్తున వార్తలు వచ్చాయి. ఇక హౌతీలు చెప్పేదేమంటే తమ ఎయిర్ డిఫెన్స్ సిస్టంతో పాటు స్థానికంగా తయారు చేస్తున్న సర్ఫేస్లు ఎయిర్ మిసైల్స్ చక్కగా పనిచేస్తున్నాయని, ఇజ్రాయెల్ దాడులను బలంగా తిప్పికొట్టగలిగామని తెలిపింది. హౌతీ మిలిటెంట్ అధికార ప్రతినిధి సమాచారం ప్రకారం సుమారు ముప్పై నిమిషాల పాటు హౌతీ ఎయిర్ డిఫెన్స్కు ఇజ్రాయెల్ దళాలకు మధ్య దాడులు ప్రతిదాడులు జరిగాయని వివరించింది. హౌతీల తరపున ఎలాంటి ప్రాణ నష్టం కానీ మెటీరియల్ నష్టం కానీ జరగలేదని వెల్లడించింది. ఇజ్రాయెల్ దాడులను హౌతీ మిలిటెంట్లు తిప్పికొట్టారని హౌతీలు కూడా తెలిపారు. ఇజ్రాయెల్ నుంచి ఎదురయ్యే దాడులను ఎదుర్కోవడానికి తాము సిద్ధంగా ఉన్నామని, ఇలాగే ఇజ్రాయెల్ భూభాగంపై కూడా దాడులు చేయడానికి సిద్ధంగా ఉన్నామని హెచ్చరించారు హౌతీ మిలిటెంట్లు. అలాగే ఎర్ర సముద్రంలో ఒక వాణిజ్య నౌకపై గ్రెనేడ్లతో పాటు డ్రోన్లతో దాడులు చేశారు హౌతీ మిలిటెంట్లు. ఈ దాడిలో వాణిజ్య నౌక పూర్తిగా దగ్ధమైంది. సిబ్బంది నౌకను వదిలేసి పారిపోయారని తెలిపారు హౌతీ మిలిటెంట్లు.
అయితే ఎర్ర సముద్రంలో వాణిజ్య నౌకలపై చేసిన దాడుల గురించి ఏ గ్రూపు ఇప్పటివరకు క్లెయిమ్ చేయలేదు. బ్రిటన్కు చెందిన మారిటైమ్ ఏజెన్సీ మాత్రం దాడుల తీరును బట్టి చూస్తే ఈ వాణిజ్య నౌకపై హౌతీలే దాడి చేసినట్టు తెలుస్తోందని చెబుతోంది. ఇదిలా ఉండగా ఇజ్రాయెల్ మిలిటరీ లెబనాన్లో హెజ్బొల్లాకు చెందిన పలు స్థావరాలపై దాడులు చేసింది. లెబనాన్కు దక్షిణ ప్రాంతంతో పాటు తూర్పు బెక్కా రీజియన్పై ఇజ్రాయెల్ the బాంబుల వర్షం కురిపించింది. ఇజ్రాయెల్ దాడుల గురించి మిలిటరీ ఒక ప్రకటన విడుదల చేస్తూ హెజ్బొల్లా మిలిటెంట్లు రాకెట్ లాంచర్ల సైట్లతో పాటు ఆయుధాల గిడ్డంగులపై దాడులు చేశామని వెల్లడించింది. అయితే ఇక్కడ గమనించాల్సింది, గత ఏడాది నవంబర్ నుంచి అధికారికంగా హెజ్బొల్లాతో కూడా కాల్పుల విరమణ ఒప్పందం కుదుర్చుకుంది ఇజ్రాయెల్. అయినా లెబనాన్పై పెద్ద ఎత్తున దాడులు చేస్తోంది. ఇజ్రాయెల్ చెబుతున్న మరో కారణం హౌతీలు తమపై అనవసరంగా దాడులు చేస్తున్నారని, బదులుగా తాము హౌతీ మిలిటెంట్లపై దాడులు చేయాల్సి వస్తోందని తమ చర్యను సమర్థించుకుంటోంది. అయితే దానికి ఇజ్రాయెల్ బలమైన సాక్ష్యాలు మాత్రం చూపించలేకపోయింది. ఇక ఇజ్రాయెల్ గాజా స్ట్రిప్తో పాటు వెస్ట్ బ్యాంక్, సిరియాపై గత ఏడాది నుంచి దాడులు ముమ్మరం చేస్తోంది. ఇదిలా ఉండగా ఇరాన్ విదేశాంగ మంత్రి అబ్బాస్ అరాఘ్చీ బ్రెజిల్లో జరుగుతున్న బ్రిక్స్ సదస్సులో మాట్లాడుతూ ఇరాన్పై ఇజ్రాయెల్ చేసిన దాడికి పూర్తి బాధ్యత వహించాలన్నారు. లేదంటే మిడిల్ ఈస్ట్ రీజియన్ అంతా తీవ్రమైన ఇబ్బందులు పడాల్సి వస్తుందని హెచ్చరించారు. ఇరాన్ అణుశుద్ధి ప్లాంట్పై అమెరికా అనవసరంగా దాడులు చేసి ధ్వంసం చేసిందని మండిపడ్డారు. తమ అణుశుద్ధి ప్లాంట్ల శాంతియుత ప్రయోజనాలకు మాత్రమే వాడుతున్నామన్నారు ఇరాన్ విదేశాంగ మంత్రి. తమ ప్లాంట్లను ధ్వంసానికి పూర్తి బాధ్యత అమెరికా, ఇజ్రాయెల్ వహించాలన్నారు. ఇదిలా ఉండగా ఆదివారం నాడు రియో డి జెనీరోలో జరుగుతున్న బ్రిక్స్ ప్లస్ దేశాల సదస్సులో ఇరాన్ మాత్రం సభ్యదేశాల మద్దతు కూడగట్టుకుంది. ఇరాన్లో న్యూక్లియర్ ప్లాంట్లపై అమెరికా, ఇజ్రాయెల్ దాడులను బ్రిక్స్ దేశాలు ఖండించాయి. పదకొండు దేశాల బ్రిక్స్ గ్రూప్ మాత్రం అమెరికా, ఇజ్రాయెల్లు అంతర్జాతీయ చట్టాలను ఉల్లంఘించాయని ఆరోపించారు. గత నెల పదమూడున ఇస్లామిక్ రిపబ్లికన్ ఇరాన్పై అమెరికా, ఇజ్రాయెల్ మిలిటరీ దాడులను ఖండిస్తున్నామని ఒక ప్రకటనలో బ్రిక్స్ సదస్సుకు వచ్చిన నాయకులు ఖండించారు. ఇజ్రాయెల్తో పాటు అమెరికా ఉద్దేశపూర్వకంగా సివిలియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్పై దాడులు చేసిందని ఆరోపించింది. ఇదిలా ఉండగా ఇరాన్కు ఇది దౌత్యపరమైన విజయమని చెప్పుకోవచ్చు. గత నెల పదమూడున ఇరాన్లోని నటాంజ్, ఫోర్డో, ఇస్ఫాన్లపై అమెరికా ముప్పై వేల పౌండ్ల బంకర్ బస్టర్ బాంబులను ప్రయోగించి ధ్వంసం చేసిన తర్వాత ప్రపంచంలోని ఏ దేశం ఖండించలేదు, కేవలం ఒక్క రష్యా తప్ప. ప్రస్తుతం బ్రిక్స్ దేశాల సదస్సుకొచ్చిన సభ్యదేశాల నాయకులు అమెరికా, ఇజ్రాయెల్ చర్యలను ఖండించడం ఇది ఇరాన్కు దౌత్యపరమైన విజయమని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.